హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వాసు డ్యాన్సర్ని. అందరూ బాగున్నారు కదా? నేను చాలా రోజులు అయింది ఒక వీడియో పోస్ట్ చేసి, నెక్స్ట్ వీడియో ఏం పోస్ట్ చేయాలో తెలియక పెట్టలేదు, సారీ అందరికీ. నెక్స్ట్ నేనైతే రీసెంట్గా ఒక టూర్ వెళ్ళాను. ఆ టూర్ ఎక్కడికంటే ఉత్తరప్రదేశ్ దగ్గర ప్రయాగ్రాజ్ కుంభమేళ, మహాకుంభమేళకైతే వెళ్ళాను. ఆ వీడియోని నేను ఎక్కడి ఎక్కడి నుంచి వెళ్ళాను, ఎక్కడ స్టే చేశాను, ఎన్ని రోజులు అయింది, ఎంత అమౌంట్ అయింది, మొత్తం నేను మీకు డీటెయిల్గా చెప్తాను. ఆ వీడియో జస్ట్ నేను వెళ్ళింది మీతో షేర్ చేసుకుందామని వీడియో తీశాను అంతే. ఓకే, అది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. మీకు నచ్చితే నన్ను లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఓకే,
నేనైతే పార్వతీపురం నుంచి స్టార్ట్ అవుతున్నాను. ఇప్పుడు ప్రజెంట్ అయితే రాయగడ రోడ్డు నుంచి బెలగం రైల్వే స్టేషన్కి అయితే వెళ్తున్నాను. టైం అయితే early morning three o'clock అవుతుంది. రోడ్డు పైన అయితే చూడండి ఎవ్వరూ లేరు. అదే మార్నింగ్ టైం అయితే ఎంతమంది ఉంటారో మీ ఊహకే వదిలేస్తున్నాను. రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాం. ఇప్పుడు ఇక్కడి నుంచి డైరెక్ట్ వైజాగ్ చూపిస్తాను, వైజాగ్ నుంచి హైదరాబాద్ చూపిస్తాను. ఎక్కువ వీడియోస్ తీయడం వల్ల పెద్ద వీడియో అయిపోతుంది, చాలా కష్టం అయిపోతుంది. అందుకనే డైరెక్ట్గా మెయిన్ పాయింట్స్ ఏవైతే అవే నేను మీకు చూపి చూపిస్తున్నాను. వైజాగ్ నుంచి హైదరాబాద్ అయితే వెళ్ళిపోయాను. హైదరాబాద్లో అయితే ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో టూ డేస్ అయితే స్టే చేశాను. ఆ నెక్స్ట్ డే హైదరాబాద్ నుంచి నాగ్పూర్ అయితే వెళ్ళాలి. అక్కడ హైదరాబాద్ నుంచి నేను వందే భారత్ ట్రైన్ అయితే టికెట్స్ తీసుకున్నాను. వందే భారత్ ట్రైన్కి మధ్యాహ్నం ఒంటి గంటకి ట్రైన్ ఎక్కితే నాగ్పూర్లో night eight eight to eight థర్టీకి మేము దిగుతాను. ఈలోపు ట్రైన్లో స్లీప్ వేయచ్చు కదా, కొంచెం రెస్ట్ కూడా ఉంటుందని వందే భారత్ అయితే తీసుకున్నాం. లోపలికైతే వెళ్తున్నాం చూడండి. సీట్స్ అయితే ఖాళీగా ఉన్నాయి, చాలామంది రాలేదు అనుకున్నాను, అలాగే అనుకున్నాను. కానీ ట్రైన్ స్టార్ట్ అయ్యే టైంకి మొత్తం ఫుల్ అయిపోయింది. చాలామంది అందరూ అక్కడికి వెళ్తున్నారు, కుంభమేళ వస్తున్నారు చాలామంది. ఓకే, నాగ్పూర్ అయితే వచ్చేసాం. నాగ్పూర్ రైల్వే స్టేషన్ చూడండి, చాలా పెద్దది ఉంది. నాగ్పూర్ మనం అనుకున్నంత చిన్న సిటీ అయితే కాదు, చాలా పెద్దది. మెట్రో స్టేషన్ కూడా ఉంది, మెట్రో రైలు కూడా వెళ్తున్నాయి. ఇక్కడైతే చూడండి వే అయితే చాలా నిండుగా ఉంది. జనాలు వెళ్ళడానికి రావడానికి అయితే చాలా కష్టంగా ఉంది. నాగ్పూర్లో ఒక హోటల్కి అయితే వెళ్ళాము. ఆ హోటల్ నేమ్ వచ్చేసి the Vantage in. ఈరోజు నైట్ అయితే ఇక్కడ స్టే చేయాలి మేము. ఈరోజు ఒక్కరోజు నైట్కి రెండు వేల ఐదు వందలు రెంట్ దింది. కానీ చిన్న రూమ్ ఇచ్చాడు, మరి తప్పదు అడ్జస్ట్ అవ్వాలని అడ్జస్ట్ అయ్యాము. ముగ్గురు ఉన్నాము ఇందులో, మా ఫ్రెండ్స్ ముగ్గురమే. నెక్స్ట్ రేపు మార్నింగ్ కా రేపు ఆఫ్టర్నూన్ మాకు త్రీ థర్టీకి మాకు బస్సు నాగపూర్ నుంచి ప్రయాగ్రాజ్కి. ఈలోపు మేము ఫ్రెష్ అప్ అయ్యి బయటికి వెళ్ళాలి. Orange food court orange food court ఇది ఒక చిన్న స్మాల్ రెస్టారెంటు. ఫుడ్ అయితే పర్వాలేదు, బాగానే ఉంది. ఇక్కడ మన ఆంధ్ర ఫుడ్ అయితే ఏముండదు, ఇక్కడ ఓన్లీ రోటీ, పరోటా, చపాతీ ఇవే ఉంటాయి. వెళ్ళి అడ్జస్ట్ అయ్యి అయితే తిన్నాను.
అక్కడ హోటల్ క్లోజ్ చేసి ఉంది, ఎందుకంటే టెన్ అయితే నాగ్పూర్లో హోటల్స్ అన్నీ బంద్, షాపులన్నీ. ఇక్కడ ఏంటంటే మాకు హోటల్ బ్యాక్ సైడ్ నుంచి ఆ ఓనర్ అయితే బయటికి పంపించాడు. హోటల్ బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళిపోండి భయ్య, పోలీసులు చూస్తే మాకు కేసు అవుద్ది అని అన్నారు. తినేసి హోటల్కి అయితే వచ్చేసాం. ఈరోజు నైట్కి అయితే ఫుల్ పడుకోవాలి, అసలు నిద్ర అయితే లేదు. పడుకొని రేపు మార్నింగ్ వీడియో కంటిన్యూ చేస్తా. మాకు బస్సు అయితే మధ్యాహ్నం మూడున్నరకి. ఈలోపు బయటకి ఎక్కడికైనా వెళ్ళి తిరిగి వద్దామని బయటకైతే వెళ్తున్నాం. ఎక్కడికి వెళ్తున్నామో మాకు కూడా తెలియదు. అక్కడికి వెళ్ళి మీకు చూపిస్తా ఎక్కడికి వెళ్తున్నాము.
ఫస్ట్ అయితే నాగ్పూర్లో ఒక టెంపుల్కి వచ్చాను. ఈ టెంపుల్ నాగ్పూర్లో బాగా ఫేమస్ అంట. ఈ టెంపుల్ నేమ్ వచ్చేసి స్వామి నారాయణ టెంపుల్ అంట. చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా వెళ్తే ఈ టెంపుల్ విజిట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ చూడండి, ఈ పాదాలు వచ్చేసి నాకు తెలిసి రాముల వారు లేకపోతే స్వామి నారాయణ, నాకు కూడా అంత తెలీదు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. చాలా బాగుంది చూడండి.
ఇక్కడ టెంపుల్ చూడండి, చాలా అందంగా కట్టారు. ఆ డిజైన్ చూస్తే నాకే మతిపోయింది. అక్కడ ఆ డిజైన్లు ఎలాగ తీశారు. ఇక్కడైతే లోపల చూడండి సీతారాములు కనిపిస్తున్నారు. ఇక్కడ వీడియో ఎందుకు క్లారిటీ తీయలేదంటే లోపలికి ఫోన్ not allowed. ఫోన్లు అది సీసీ కెమెరాలు కనిపిస్తున్నాయి చూడండి. ఇక్కడ ఫోటోలు తీయకూడదు, వీడియోలు ఏం తీయకూడదు, అసలు ఫోనే బయటకు తీయకూడదు. అక్కడ నేను సైలెంట్ కూర్చొని ఫోను హ్యాండ్ అదే నా చెయ్యి అడ్డు పెట్టుకొని వీడియో తీస్తున్నాను సైలెంట్గా మీ అందరికి చూపించడానికని. అలాగని చాలామంది ఫోటోలు తీశారు, ఫోన్ లాక్కున్నారు. ఫోన్ లాక్కుని మరి ఎవరంట ఇక్కడ తీయకూడదంట ఫోటోలు. నేనే దొంగతనంగా తీస్తున్నాను మీ అందరికి చూపించాను. ఇక్కడ పైన టెంపులే కాదు, లోపల టెంపుల్ లోపల కిందకి కూడా వెళ్ళొచ్చు అండర్ గ్రౌండ్లోకి. అక్కడ ఇంకా శ్రీరాములు వారు వాళ్ళ విగ్రహాలు ఉన్నాయి. అక్కడ మొత్తం క్లారిటీగా చూపిస్తారు. చిన్నప్పటి నుంచి పెద్ద అయినంత వరకు శ్రీరాములు వారు ఎలా ఎదిగారు మొత్తం ఒక ఫోటోగ్రఫీలో లైన్ చూపిస్తారు. చాలా బాగుంది, నచ్చింది నాకు. లోపలికైతే వెళ్ళడం మర్చిపోద్ది ఎవరెళ్ళా. టెంపుల్ నుంచి అయితే బయటకు వచ్చేసాను. ఇంకా టైం ఉంది కదా అని షాపింగ్ మాల్కి ఎక్కడికైనా వెళ్దామని మ్యాప్లో చూస్తే ఒక పెద్ద షాపింగ్ మాల్ కనిపించింది. అక్కడికి వెళ్తే ఆ షాపింగ్ మాల్ పక్కన ఒక చిన్న టెంపుల్ కనిపించింది, ఇస్కాన్ ఇస్కాన్ టెంపుల్ అని. అది శ్రీకృష్ణుడిది. ఆ లోపలికి ఎంట్రీ వెళ్ళొచ్చు అన్నారు. చిన్నపిల్లలు చాలామంది ఉన్నారు, డ్యాన్సులు చేస్తున్నారు. లోనకి వెళ్దామని చూడండి. ఇక్కడ చూడండి ఇస్కాన్ వేదిక్ కల్చరల్ సెంటర్. చిన్నపిల్లలు అందరూ డ్యాన్స్ చేస్తున్నారు. నాకు ఎంత చాలా బాగా నచ్చిందంటే నేను ఎప్పుడు చూడలేదు ఎంతమంది చిన్నపిల్లలు అలాగా ఎంజాయ్ చేస్తూ చేయడం. నాకైతే చాలా బాగా నచ్చింది. చూడండి అక్కడ పిల్లలు ఎంతమంది చేస్తున్నారు, పెద్దవాళ్ళు కూడా చేస్తున్నారు. అది కూడా లైవ్లో లైవ్లో పాడుతూ లైవ్లో మ్యూజిక్ చేస్తూ పాడుతున్న చేస్తున్నారు డ్యాన్స్. చూడండి, నాకు చాలా ఆనందం అనిపించింది. నాకు ఇలాగ డ్యాన్స్లు ఎక్కడ చేసినా అలా ఉండిపోవాలనిపించింది. నాకు ఇక్కడ ఇలా ఉండిపోవాలనిపించింది. నేను కూడా వాళ్ళతో చేయాలని అనిపించింది. కానీ నాకు బ్యాగ్ ఎక్కువ లగేజ్ ఉండడం వల్ల నేను మరి దించలేకపోయాను. ఇక్కడైతే క్లాస్ అయిపోయింది, అందరూ వెళ్ళిపోతున్నారు చూడండి.
షాపింగ్ మాల్కి అయితే వచ్చేసాను. షాపింగ్ మాల్ లోపలికి వెళ్తే చాలా పెద్ద షాపింగ్ మాల్ ఇది. ఇక్కడ అన్ని బ్రాండ్లు ఉన్నాయి. స్మార్ట్ బజార్ నుంచి అన్ని ఆల్మోస్ట్ అన్ని బ్రాండెడ్లు ఉన్నాయి. లోపల ప్రతి షాపు ఉంది. మన ఇండియాలోనే ఎన్ని షాపులు బ్రాండెడ్ షాపులు ఉంటాయో అన్ని షాపులు ఈ కాంప్లెక్స్లోనే ఉన్నాయి. చాలా పెద్దది ఇది. అలా వెళ్దామని చూద్దామని నేను ఒక్కడనే పైకి అలా వెళ్ళాను, చూసుకుంటూ వస్తున్నాను. నేనైతే ఎప్పుడు చూడలేదు ఇన్ని షాపింగ్ మాల్లు, ఇన్ని బ్రాండెడ్ ఇన్ని బ్రాండెడ్ ఉన్న షాపులు, అన్ని బ్రాండెడ్లు ఇందులో ఉన్నాయి. ఇక్కడైతే చూడండి బయట కూర్చోటానికి ఇక్కడ మన పెద్ద మంచి రాయల్ కార్ లాంటిది మంచి బాగా సెట్ చేశారు అక్కడ. చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. బయట కూడా కూర్చోటానికి లోపలికి వెళ్ళాను, కూల్గా ఉంది, చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఎప్పుడైనా నాగపూర్ వెళ్తే ఇక్కడికి వెళ్ళండి డెఫినెట్లీ, చాలా బాగుంది. అన్ని అన్ని ఐటమ్స్ ఉన్నాయి, ప్రతి ఐటమ్స్ ఉన్నాయి, ప్రతి బ్రాండెడ్ ప్రతి షాపు ఉంది, చాలా తక్కువకి కాస్ట్కి. మళ్ళీ మీరు ఇక్కడ ఏ షాప్కి వెళ్ళినా షాప్ దగ్గర చూడండి, ప్రతి షాప్లో కూడా సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్ అని ఉంది. ఏ షాప్కి వెళ్ళినా ఉన్నది. ఇక్కడ ఆల్మోస్ట్ అన్ని బ్రాండ్లు ఉన్నాయి, ప్రతి షాప్లో సెవెంటీ పర్సెంటేజ్ డిస్కౌంట్సే ఉన్నాయి. ఇంత తక్కువగా ఎంత తక్కువ రేట్లో దొరుకుతున్నాయి అంటే చాలా తక్కువ దొరుకుతున్నాయి. ఎవరైనా మీలో ఎవరైనా ఎప్పుడైనా వెళ్తే నాగపూర్ కన్ఫర్మ్గా ఈ షాపింగ్ మాల్కి వెళ్ళండి. ప్రతి ఐటెం చాలా తక్కువగా దొరుకుతుంది, ఎవ్వరు మర్చిపోద్దు. చాలా తక్కువ అంటే చాలా తక్కువ, చవక చవక అంటారు కదా, చవకలో దొరుకుతున్నాయి, వెళ్ళండి, చాలా తక్కువగా దొరుకుతున్నాయి. ఓకే, మాల్ నుంచి అయితే బయటకు వచ్చేసాను. టైం అయితే అవుతుంది, బయటకైతే వచ్చేసాను. ఇప్పుడు ఇక్కడ నుంచి భోజనం చేయడానికి బయటకు వెళ్ళాలి. ఆకలి అయితే మామూలుగా లేదు, చంపేస్తుంది ఆకలి. తినేసి అయితే బస్సు ఎక్కాలి నేను. హోటల్కి అయితే వచ్చేసాను. హోటల్ ఏమొచ్చేసి జగదీష్ భోజనాలయం అని ఉంది. నేమ్ కరెక్ట్ కాదు చెప్పేశాను. లోపలైతే ఇంకా ఫుడ్ ఫుడ్ కోసం వెయిటింగ్. భోజనం అయితే చేసాం చేసాం బయటకు వచ్చాను. ఫ్లైఓవర్ అయితే చూడండి, ఇది మెట్రో స్టేషన్ది, మెట్రో ట్రైన్ది రే ఫ్లైఓవర్ హైదరాబాద్లోనే ఉంది సేమ్. అదిగోండి బస్సు కనిపిస్తుంది కదా, అదే నేను వెళ్ళబోయే బస్సు. బస్సు కూడా వచ్చేసింది. టైం అయితే అవుతుంది త్రీ థర్టీ త్రీ అవుతుంది ఇప్పుడు. బస్సు ఎక్కిపోతున్నాను. బస్సు ఎక్కిపోయి ఫుల్ రెస్ట్ తీసుకోవాలి. ఇప్పుడు త్రీ థర్టీకి బస్సు ఎక్కాం కదా, రేపు మార్నింగ్ నైన్కి దిగుతాను అక్కడ ప్రయాగరాజ్లో. ఆ వీడియో డైరెక్ట్ మీకు ప్రయాగరాజ్ నుంచి పార్ట్ టూ మీకు వీడియో పోస్ట్ చేస్తాను. ఫుల్ వీడియో పెడితే చాలా పెద్ద వీడియో అయిపోద్ది కదా, అందుకనే టూ పార్ట్స్ లెక్క తీసుకున్నాను. ఇక్కడ నుంచి అయితే ఓన్లీ నాగపూర్ వరకు, పార్వతీపురం to Nagpur ఎలా వెళ్ళానో ఈ వీడియోలో మీకు చూపించాను కదా. నెక్స్ట్ వీడియో నాగపూర్ నుంచి ప్రయాగరాజ్ కుంభమేళ ఇవి ఎలాగెళ్ళానో మీకు వివరంగా చూపిస్తాను. ఆ వీడియో ఇంకా చాలా బాగుంటుంది. ఈ వీడియో ఓన్లీ జ జర్నీ ఎలా చేసినది మీకు చూపించాను కదా అక్కడ, అది ఇంకా ఇంట్రెస్టింగ్ ఉంటుంది చూడండి. అందరూ చూడండి, నన్ను సపోర్ట్ చేయండి.
నన్ను ఇంకా బాగా ఎంకరేజ్ చేస్తే నేను ఇంకా మంచి వీడియోలు చేస్తానని అనుకుంటున్నాను. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, ఫ్రెండ్స్ అందరితో సబ్స్క్రైబ్ చేయించండి ప్లీజ్. నన్ను ఇంకా సపోర్ట్ చేస్తారని కోరుతున్నాను. చెక్ పోస్ట్ అయితే దాటుతున్నాం, national highway check post. Okay, అందరికీ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.